తారకాసురుడి మీద దండయాత్రకు కుమారస్వామి వారు బయలుదేరుతారు. దేవదానవులకు మహాభీకర సంగ్రామం జరిగిందండి. వీరభద్రుడు తారకాసురుడు ద్వంద్వ యుద్ధంలో తలపడ్డారు. వీరభద్రుని వీరావేశాన్ని చూసి అతని చేతిలో తారకాసురుడు అంతమొందటం ఇష్టపడినటువంటి సృష్టికర్త బ్రహ్మ ముగ్గురు ఒకరిని నియమించి వారు ఇంకొకరున్నారు, మిమ్మల్ని ఏ శక్తులు జయింపజాలు, కానీ తారకాసురుడికి వరమిచ్చింది నేను, ఇప్పుడు గనక తారకాసురుణ్ణి వధిస్తే నా పరువేంగాను అప్రతిష్ట పాలవుతానని చెప్పి కుమారస్వామి యొక్క ఆవిర్భావ ఆవశ్యకతను ఆయన చెప్తారట. చెప్పగా ఎంతో బాధపడతాడట వీరభద్రుడు. ఇదేమిటిది, నేనింత ప్రచండంగా యుద్ధం చేస్తుంటే బ్రహ్మదేవుడు వచ్చి నేను వరమిచ్చాను కదా అని అనగానే అప్పుడు షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారట, అన్న